ఈ రోజే గోవింద ద్వాదశి రాత్రిలోపు ఇలా చేయండి మీ జీవితమే మారిపోతుంది అమలక ఏకాదశి మరుసటి రోజున గోవింద ద్వాదశి వస్తుంది దీన్ని దృహింస ద్వాదశిగా జరుపుకుంటారు గోవింద ద్వాదశి విశిష్టత అలాగే పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మార్చి పన్నెండవ తేదీన గోవింద ద్వాదశి వచ్చింది ఈ గోవింద ద్వాదశి చాలా పవిత్రమైనది మన హిందూ ధర్మశాస్త్రాల్లో గోవింద ద్వాదశి చాలా ముఖ్యత ప్రాముఖ్యత ఉంటుంది ఈ ద్వాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ద్వాదశి రోజుని నరసింహ స్వామి అవతారించాడు దశ అవతారాల్లో ఒకటైన నరసింహ స్వామిని ఈ ద్వాదశి రోజున పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం ఈ ద్వాదశ రోజున నరసింహ స్వామిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ పూజించడం మీ పూజ గదిలో ఉన్న స్వామివారిని పూలతో అలంకరించుకొని పూజ గదిలో ఒక దీపం జరిగింది తులసి దళాలతో విష్ణు సహస్రనామ పారాయణ చేసి స్వామివారికి నైవేద్యంగా వడపప్పు పానకం కొబ్బరికాయలు అరటి పండ్లు పులిహోర వంటి ప్రసాదాలను సమర్పించాలి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం ఈ ద్వాదశి రోజున ఉదయం పూజలు చేయలేని సాయం లేని వారు సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే సర్వ పాపాలని తొలగిపోతాయి నీటిలో పసుపు వేసుకుని తలస్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది ద్వాదశి రోజున విశేష తులసి కోటను పూజించాలి ఈ రోజున తులసిని పూజించిన వారికి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో తలతూగుతుంది తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి పూజ గదిలో తులసి ఆకులను పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మిదేవి అడుగు పెడుతుంది మీ ఇల్లంతా సిరిసంపలతో నిండిపోతుంది ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఉప్పు తినకూడదని అంటారు దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని విశ్వాసం ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుందట ఎవరైతే అప్పుల భారంలో బాధపడుతున్నారో అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటి వారు ఈ ద్వాదశి రోజున సాయంత్ర సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి మంగళ సోత్రాన్ని చదవండి పఠించాలి అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి ఈ ద్వాదశి రోజున ఒక వస్త్రంలో కొన్ని లవంగాలు వేసి పూట కట్టి మీ పూజ గదిలో పెట్టి ధూపం సమర్పించి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది మనలో చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అలాంటి వారు ఐదు లవంగాలు తీసుకుని మీపై నుంచి కింద వరకు ఏడు సార్లు తిప్పి ఆ లవంగాలను కాల్చేయండి ఇలా చేయడం వల్ల చెడు దృష్టి ప్రభావాన్ని తొలగించుకోవచ్చు ముఖ్యంగా ఈ నరసింహ ద్వాదశి రోజున వైష్ ఆలయాలను సందర్శించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం ఈ రోజున నరసింహ స్వామిని దర్శించుకోవడం లేదా వెంకటేశ్వర స్వామి స్వామిని దర్శించుకోవడం అభిషేక అర్చనలు జరిపించడం వల్ల సమస్త గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం ముఖ్యంగా ఈ గోవింద ద్వాదశి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి శంకుపుష్పాలను సమర్పించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుంది మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది పేదరికంతో బాధపడుతున్న వారు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు ఈ పరిహారాన్ని పాటించండి ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి ఆ మంత్రం ఏమిటంటే ఓం నరసింహాయ నరసింహాయనమో ఈ మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించి నీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ త్వరగానే నెరవేరుతాయి ఈ ద్వాదశి రోజున లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ ద్వాదశి రోజున ఎవరైతే కుంకుమ మొట్టను పెట్టుకుంటారో అలాంటి వారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది వివాహమైన ఆడవాళ్ళు ఈ ద్వాదశి రోజున కుంకుమ ధరించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే దీర్ఘ సుమంగలి ప్రాప్తి వరిస్తుంది ఈ ద్వాదశ రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే అన్నపూర్ణాదేవి ప్రత్యేక అనుగ్రహంతో మీ ఇంట్లో ఏడాది పొడవున ధనధాన్యాలకు ఉండదు కలబద్ద మొక్కకు అదృష్ట మొక్కగా భావిస్తారు ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఇంటి గుమ్మ ముందు కలబద్ద మొక్కను వేలాడదీయండి ఇంటికున్న సమస్యలన్నీ తొలగిపోతాయి స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ద్వాదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్ పసుపుతో స్వస్తి సూక్ష్మం వేసుకోండి ద్వాదశి రోజున ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది వ్యాపారంలో నష్టాలు కలుగుతుంటే ఈ ద్వాదశి రోజున తమలపాకుల మాలను దేవాలయంలో వే చేస్తే మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ రోజున ఆహారం తింటే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు ధనాన్ని ఆకర్షించడంతో తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి మీ ఇంట్లో డబ్బులు పెట్టే చోట ఐదు తమలపాకులను పెట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది వివాహం ఆలస్యం కావడం సంతానం లేకపోవడం కోర్టు సమస్యలు ఆర్థిక సమస్యలు ఆర్థిక సమస్యలు ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ ద్వాదశి రోజున భక్తి శ్రద్ధలతో నరసింహస్వామిని పూజిస్తే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతానికి అని